Hi friends, welcome to my channel. So A P EAMCET twenty twenty ఫోర్కి సంబంధించి సో వెబ్ ఆప్షన్స్ అనేవి ఎనబుల్ చేశారు. సో ఇంకా మనం కాలేజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, సో కాలేజీలో ఏ బ్రాంచ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇంకా మన కాలేజీకి సంబంధించి ఆ ఏ కోర్స్కి ఎంత ఫీజు ఉంటుందని చెప్పేసి ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళకి సంబంధించి సో వెబ్ ఆప్షన్స్ అనేవి నిన్న ఎనబుల్ చేశారనమాట. వెబ్ ఆప్షన్స్తో పాటు మనకి అడిషనల్గా list of colleges, list of courses, ఇంకా లిస్ట్ ఆఫ్ కాలేజెస్ అని చెప్పి కోర్సెస్ కూడా మనకి ఇచ్చారనమాట. సో ఎవరైతే ఎంపీసీ స్ట్రీమ్లో మీరు వెబ్ ఆప్షన్ ఇవ్వాలనుకుంటారో మీరు అందరూ కూడా ముందుగా ఇక్కడ ఉన్న list of courses, list of colleges, list of courses and colleges అని చెప్పేసి ఉంది కదా. సో అక్కడ మీరు ఒకసారి క్లిక్ చేసి అక్కడ మనకి ఏ కాలేజ్ ఇచ్చారు, ఏ కాలేజీ కోడ్ ఏది ఇచ్చారు, ఇంకా అలానే మనకి ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ ఉంది, ఇంకా ఆ బ్రాంచ్ కోడ్ ఏంటి, ఆ కాలేజ్ ఏ రీజియన్లో ఉంది, కో ఎడ్యుకేషన్ కాదని చెప్పేసి మీరు మొత్తం కూడా ఇక్కడ డీటెయిల్గా చెక్ చేసుకోండి. ఇంకా వాటితో పాటు మీరు ముందుగా ఇచ్చే ఫస్ట్ త్రీ ఆప్షన్స్ కూడా అంటే మీ ర్యాంకును బట్టి మీరు ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో మీ ర్యాంకుకు సంబంధం లేకుండా మీరు ఆ ఏ కాలేజ్ అంటే కాలేజ్ ఇస్తే మీకు అయితే అక్కడ అలాట్మెంట్ వచ్చే అవకాశం అయితే ఉండదు కాబట్టి సో జాగ్రత్తగా మీ ర్యాంకుకు సంబంధించిన కాలేజ్ మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఎందుకంటే మీ ర్యాంకుకు సంబంధించిన కాలేజ్ మీరు ఫస్ట్ ఆప్షన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అక్కడ మీకు సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు మీ ర్యాంక్ వచ్చేసి ఒక లక్ష వచ్చి మీరేమో పెద్ద పెద్ద యూనివర్సిటీలు మీరు ఆప్షన్ ఇస్తే మీకైతే కాలేజ్ అయితే మీకు సీట్ అయితే రాదనమాట. సో ఇటువంటి విషయాలు మీరు అందరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మీ ర్యాంకుకు తగిన కాలేజ్ సెలెక్ట్ చేసుకోండి. సో ఇంకా మీకు కాలేజీకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి మీకు నెక్స్ట్ వీడియోలో డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనకి త్రీ డేస్ టైం ఉంది కాబట్టి సో మీరు ఈ త్రీ డేస్ టైంలో మీరు కాలేజీకి సంబంధించి మీరు ఆప్షన్స్ మార్చుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు, మీరు అన్నీ కూడా చేయొచ్చు అనమాట. కానీ ఫ్రీజ్ మాత్రం అసలు చేయొద్దు మీరు. సో మీరు కాలేజ్ సెలెక్ట్ చేసుకొని సో కింద సేవ్ మాత్రం చేయండి. సో మీరు ఫ్రీజ్ మాత్రం అసలు చేయొద్దు, ఎందుకంటే సో మీరు ఒకసారి ఫ్రీజ్ చేస్తే సో మీరు మళ్ళీ చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉండదన్నమాట. సో మీరు మళ్ళీ change of web option date కోసం మీరు మళ్ళీ వెయిట్ చేసి మీరు మళ్ళీ ఆ రోజు అయితే మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బై మిస్టేక్ ఆ రోజు ఏమైనా ఎర్రర్ జరిగితే మాత్రం మీకు కంప్లీట్గా అయితే మీకు అసలు మార్చుకునే అవకాశం ఉండదు కాబట్టి సో మీరు జస్ట్ సేవ్ మాత్రం చేసి పెట్టుకోండి. సో సేవ్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా మీ ఏ ఆప్షన్స్ తీస్తారనమాట, మీరు మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు, మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. కానీ మీరు ఒక్కసారి ఫ్రీ చేస్తే మీకు ఈ అవకాశం అయితే ఉండదన్నమాట. సో జాగ్రత్త, జస్ట్ మీరు సేవ్ మాత్రం చేసి పెట్టుకోండి. సో ఇది friends A P EAMCET twenty twenty four M P C స్ట్రీమ్కి సంబంధించి సో వెబ్ ఆప్షన్కి సంబంధించి అప్డేట్ అనమాట. సో దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.